మరొక డెబ్బై రెండు గంటల్లో మిథున రాశి వారి జీవితంలో అద్భుతం జరగబోతుంది. మీకు అతి పెద్ద లాటరీ జూన్ పదిహేనవ తేదీ సంకటహర చతుర్థి లోపు నూరు శాతం జరగబోయేది ఇదే. మరొక డెబ్బై రెండు గంటల్లో మిథున రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి మీకు మిశ్రమ కాలం కనిపిస్తోంది. ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దండి. శత్రువుల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. మనోబలం తగ్గకుండా చూసుకుంటే మేలు. విష్ణువుని ఆరాధించడం మేలు. అన్ని విధాలుగా అనుకూలత ఏర్పడుతుంది. మీకు ధనయోగం శుభప్రదంగా ఉంటుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయడం ద్వారా ఆర్థికపరమైన అభివృద్ధి సాధిస్తారు. మీ కృషికి తగిన ఫ ప్రతిఫలం మీకు దక్కుతుంది. అంతేకాదు సంపదల రూపంలో లభిస్తుంది. మీ యొక్క ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కాలానుగుణంగా విజ్ఞానాన్ని పెంచుకుంటూ విజయపథంలో పయనించండి. ధైర్యంగా చేసే పనులకు చాలా గుర్తింపును అందిస్తాయి. సకాలంలో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు దొరుకుతుంది. తోటి వారిని కలుపుకోవడం ద్వారా మీ యొక్క కృషి మీకు ఫలిస్తుంది. సమాజంలో చాలా మంచి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. నిర్ణయాలలో స్పష్టంగా తీసుకుంటే మేలు. అపార్థాలకు తావివ్వకుండా శాంతంగా మాట్లాడండి. వ్యాపారంలో చిన్న చిన్న పొరపాట్లు పెద్ద ఇబ్బందులు కలిగించవచ్చు కాబట్టి శాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆధ్యాత్మికంగా దైవబలం మీకు రక్షణగా ఉంటుంది. మీకు ఈ వారాంతంలో ఒక శుభవార్త అనేది వినబోతూ ఉన్నారు. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవడం చాలా మంచి ఫలితాలను అయితే అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదు. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా చక్కటి సానుకూలమైన వాతావరణం కనబడుతోంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం వీరికి దక్కుతుంది. ఈ రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఇప్పటి వరకు కూడా ఏ ఏ సమస్యలతో సతమతం అవుతూ ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి కూడా రాబోతోంది. మీరు కోరుకున్న జీవితమే మీకు దక్కబోతోంది. ఈ మిథున రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత కనిపిస్తోంది. ఆర్థికంగా ఈ సమయం బాగుంటుంది. తప్పుడు నిర్ణయాల కారణంగా మీరు డబ్బు అధికంగా ఖర్చు చేసే స్వభావం అయితే ఉంటుంది కనుక జాగ్రత్తలు తీసుకోండి. అంతేకాదు తెలియని వ్యక్తులతో కూడా మీరు కొంచెం ఈ సమయంలో తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఆర్థికంగా చాలా మెరుగైన మానసికంగా పరిస్థితులు అనేవి కనిపిస్తున్నాయి. గత ఏడాది కంటే కూడా మెరుగైన పరిస్థితులు అయితే ఉంటాయి. ఉద్యోగం, ఆరోగ్యం మరియు ఆదాయపరంగా కూడా చాలా మంచి శుభ ఫలితాలు అయితే దక్కుతాయి. ఈ రాశి వారికి పరివర్తనకు మార్గనిర్దేశం చేయడంలో అద్భుతంగా ఉంటారు. వారు వినూత్న సృజనాత్మక ప్రాజెక్టులకు నాయకత్వం వహించడానికి తమ యొక్క శక్తిని కూడా ఉపయోగిస్తారు. ఈ రాశి వారి తెలివితేటలు మరియు సృజనాత్మకతను ప్రేరేపించడానికి డైనమిక్ వాతావరణంలో వీరు వృద్ధి చెందుతారు మరియు బహుళ పనులు చేయడంలో కూడా నిష్ణాతులు మరియు తరచుగా వశ్యత మరియు శీఘ్ర ఆలోచనలు అవసరమయ్యే వృత్తిలో కూడా వీరు రాణిస్తారు. రెండు వేల ఇరవై ఐదులో మిథున రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం అయితే వీరికి దక్కుతుంది. ఈ రాశి వారికి ఈ సమయం ద ధనవంతులు అయ్యే అవకాశాలు కూడా పూర్తిగా కనిపిస్తూ ఉన్నాయి. మిథున రాశి వారు వినాయకుడిని ఆరాధిస్తే వీరికి మేలు జరుగుతుంది. ఆర్థిక రంగంలో వీరికి తిరుగనైతే కనిపించడం లేదు. మీ ఆదాయం కూడా చక్కగా పెరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. మరొక వైపు శనిదేవుడు మీనంలో ఉండే సమయంలో కొన్ని ప్రతికూల పరిస్థితులు అయితే ఏర్పడవచ్చు. అయితే రాహు ప్రభావంతో మానసికంగా చాలా సంతోషంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న మీ పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ఈ రాశి వారికి సానుకూలమైన ఫలితాలు లభిస్తాయి. కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. అయితే శనిదేవుని ప్రభావంతో మీ కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. మీరు కొన్ని పనులు రహస్యంగా చేస్తూ ఉంటారు. దీని కారణంగా మీకు నష్టం ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మానసిక ప్రశాంతతను పోగొట్టుకోవడం కూడా జరగవచ్చు. మీ యొక్క కుటుంబ కుటుంబ సభ్యుల నుండి అన్ని రంగాల్లో కూడా మీరు మంచి మద్దతు కూడా పొందుతారు. కెరియర్ పరంగా ఈ రాశి వారికి చాలా సానుకూలమైన ఫలితాలు అయితే లభిస్తాయండి. అంతేకాదు మీరు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ అయ్యే సూచనలు కూడా మీకు జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చాలా మిశ్రమ ఫలితాలు అయితే పొందుతారు. కొత్త ఏడాది చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో బాధపడతారు కాబట్టి ఆహారం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యలతో కొన్ని బాధలు పడాల్సి ఉంటుంది. మార్చి తర్వాత నుండి కూడా శనిదేవుని ప్రభావం అధికంగా ఉంటుంది. అలాగే రాహు ప్రభావంతో మానసిక సమస్యలు కూడా ఎదురవుతాయి. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలిపెట్టేయాలి. దినచర్యను క్రమబద్ధంగా నిర్వహించాలి. ఈ తెలుగు నూతన సంవత్సరం గురుడి ప్రభావంతో ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు అనేవి కనిపిస్తాయి. రాహు ప్రభావంతో మీ యొక్క ప్రేమ జీవితంలో సన్నిహిత్యం కూడా ఏర్పడుతుంది. చూశారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి అసలు మిథున రాశి వారికి ఈ సమయం ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి అనగా మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు ఎందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుగులాగా వ్యవహరిస్తారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సమరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తుంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉంటే ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.